ఖానాపూర్ నియోజకవర్గంలోని నిర్మల్ జిల్లా పరిధికి సంబంధించిన కడెం, ఖానాపూర్, పెంబి, దస్తూరాబాద్ మండలాలకు సంబంధించిన జిల్లా స్థాయి, అదేవిధంగా మండల స్థాయి అధికారులతో పాటు మరి జిల్లా కలెక్టర్ గారు, మిగతా జేసీ గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు అందరితోటి అభివృద్ధి మీద రివ్యూ మీటింగ్ పెట్టడం అనేది జరిగింది. అందులో PR కావచ్చు, R&B కావచ్చు, ఫారెస్ట్ కావచ్చు, మిగతా అన్ని డిపార్ట్మెంట్లని పైన రివ్యూ మీటింగ్ పెట్టడం అనేది జరిగింది. మరి అధికారులందరూ కూడా కలెక్టర్ మేడం గారు కావచ్చు, అదేవిధంగా నేను కావచ్చు, స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. గతంలో ఏవైతే శాంక్షన్ అయిన రోడ్లన్నీ కూడా ఇమీడియట్లీ పనులను స్టార్ట్ చేయాలి. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన అంశం అయితేనేమి సుమారు 250 వరకు కూడా ఫారెస్ట్ సమస్యతో పెండింగ్లో ఉన్నాయి. దాన్ని కూడా ఇమీడియట్లీ క్లియరెన్స్ చేస్తూ వారి పనులు కూడా పూర్తి చేయాలని చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా మండలాలుగా ఎక్కడైతే అధికంగా శాంక్షన్ అయిన చోట నేను జనవరి వరకు టైం ఇచ్చాం. దగ్గర దగ్గర ప్రతి మండల కేంద్రంలో మండలాల్లో 200 కంటే తగ్గకుండా స్లాబ్లు పడాలి, అదేవిధంగా గృహప్రవేశాలు కూడా జరగాలని అందరికీ ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా అటవీ సమస్య చాలా తీవ్రంగా ఉంది. మరి దాన్ని కూడా వెంటనే మరి నెక్స్ట్ మీటింగ్ కల్లా దానికి సంబంధించిన రిమార్క్స్ ఏంటిది, కన్సర్న్డ్ ఏజెన్సీ కావచ్చు, దాంతోపాటు ఫారెస్ట్ కావచ్చు, పూర్తి స్థాయిలో నివేదికలతో పాటు రావాలని చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన అంశం గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, అటవీ శాఖ మంత్రులు, పీసీఎఫ్ అందరితోటి కూడా త్వరలోనే హైదరాబాద్ కేంద్రంగా సమావేశపడి మరి నియోజకవర్గం ఈ ప్రాంతమే కాకుండా మేము అక్కడ తీసుకునే నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలయ్యే ఆస్కారం ఉంటుంది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి. కాబట్టి ఆ విషయంలో కూడా చాలా స్పష్టంగా సుదీర్ఘంగా డిస్కస్ చేయడం అనేది జరిగింది. కాబట్టి మీడియా మిత్రులు కోరుకునేది ఏంటంటే ఇక్కడ ఈ ప్రెమిసెస్లో ఇంకేదేమన్నా అన్నీ కూడా స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలో కూడా సీసీ రోడ్లన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి, అవన్నీ కూడా స్టార్ట్ చేయాలని చెప్పినాం. దాంతోపాటు రోడ్ వైడనింగ్ కూడా ఇమీడియట్లీ స్టార్ట్ చేయాలని కూడా మాట్లాడడం జరిగింది. గతంలో కోర్టు ద్వారా కావచ్చు, దానికి సంబంధించిన అంశం కూడా మాట్లాడడం జరిగింది. దాంతోపాటు డబుల్ బెడ్రూమ్కి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో మొన్న కలెక్టర్ గారిని కలిశారు. అదేవిధంగా ఈరోజు ఆ అంశం కూడా తీసుకొచ్చాం. చాలామందికి గతంలో ఇష్టారీతిన అలొకేట్ చేయడం అనేది జరిగింది. ఆ విషయంలో ఎంఆర్ఓ ద్వారా ఎంక్వైరీ అంతా కూడా పెట్టించడం అనేది జరిగింది. అది ఎంక్వైరీ కూడా అయిపోయింది. త్వరలోనే ఎవరైతే అన్ఎలిజిబుల్ క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసేసి ఎవరైతే అసలైన ఎలిజిబుల్ దారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇచ్చేయడం అనేది జరుగుతుంది. దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు ఇంకా చాలామంది రానటువంటి వాళ్ళకు కూడా మనం నెక్స్ట్ ఫేజ్ ఏదైతే స్టార్ట్ అయితే వాళ్ళందరూ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకునేది ఒకటే, అధికారులందరూ కూడా సమర్థవంతంగా పనిచేస్తారు. మీ యొక్క సహాయ సహకారాలు కూడా ఉండాలి. అదేవిధంగా కాంట్రాక్టర్లందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీ ఏదే అగ్రిమెంట్ టైం ఏదైతే ఉందో ఆ అగ్రిమెంట్ టైం దాటకంటే ముందు పనులు స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. కానీ టెండర్లు వేసి సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉంటామంటే మాత్రం అది కుదరదు.
క్షేత్రస్థాయిలో ఉండే అధికారులు కూడా ఫీల్డ్ లెవెల్లో పోయి పనిచేయాలి. హౌసింగ్ సంబంధించిన వాళ్ళు దాంట్లో ఎంపీడీఓలు కావచ్చు, దాంతోపాటు పంచాయత్ సెక్రటరీ కావచ్చు, హౌసింగ్ ఏలు కావచ్చు, హౌసింగ్ పీడీ కావచ్చు, డీలు కావచ్చు. ఇది ఓవరాల్గా అందరూ కూడా పర్యవేక్షణ చేయాలి. ఎంఆర్ఓ కూడా వారికి సంబంధించిన ఏదైతే డ్యూటీస్ ఉన్నాయో వాళ్ళు కూడా ల్యాండ్ అలొకేషన్ సంబంధించిన అంశాలు కావచ్చు, ఏవైనా సరే పూర్తి స్థాయిలో చేయాలని కూడా ఈ రోజు మాట్లాడడం అనేది జరిగింది.
25 ఉన్నారు మేడం.
25 స్టాఫ్.
జీపీఓస్ కలిపి.
జీపీఓస్ కలిపి 25 స్టాఫ్.
ఇక్కడ ఆపరేటర్లు మేము అందరం.
ఇంజనీరింగ్ పర్సన్ ఎక్కడ ఉన్నారు?
అవునా?
ఇది తీసేయకుండా ఉంచుతారు కదా?
అవును
సో ఇది తహసీల్దార్ ఉండొచ్చు. ఇది మొత్తం తీసేస్తారు.
ఇది కొత్తగా కట్టింది సార్ మొన్న.
మొన్న కట్టారు, 2 ఇయర్స్.
రీసెంట్లీ ఇది 2 ఇయర్.
కూర్చోపెట్టాలి. మళ్ళీ ఇది ఒకటి అది ఒకటి చేయకండి. సింగిల్ సింగిలే. అది చూడండి, యాక్సెస్ చూడండి, మీ డిజైన్ ఉందా?
వాస్తు గీస్తు అంతా చూసుకోండి.
ఇది వేరే మేడం.
అంటే ఆర్ఎన్ ఇంజనీరింగ్ తీసుకున్నాం ప్లాన్ రఫ్గా. ఇక్కడ లొకేషన్ మన ప్లేస్ని బట్టి ఇది పంపిస్తాం మేడం తర్వాత.
లొకేషన్, ఏరియా, వాస్తు,
తీసుకొని మేము మర్చిపోయి చేస్తాం మేడం.
3 ఇంపార్టెంట్. వాస్తు కూడా ఇంపార్టెంట్.
Sir sir sir.
Okay, ఇది తీసేస్తే ఇది అట్లాగే వస్తుంది ఈ ఫేసింగ్ వరకు.
room ఇక్కడ మందేనా?
ఇది కూడా యూజ్ అవుతుంది.
మేడం, ఇది అంతా వెస్ట్ యూజ్ కదా, ఇది వెస్ట్ కావద్దని లే. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసినాం అనుకో, అటు ఫేస్ చేసుకొని పెట్టాలి.
ఇది తీసేసి ఇది ఇట్లా స్టార్ట్ చేసుకోవాలి. అది సరిపోద్దా?
అంటే ఇంజనీరింగ్ వాళ్ళు మీరు డిజైన్ ఎట్లా పెడతారు దీన్ని బట్టి ఉంటుంది.
మోడల్
చూస్తాం మేడం.
45 వేస్ట్ చేయకుండా
ఫ్యూచర్లో తర్వాత ఇది కొద్దిగా రిమూవ్ చేసిస్తే.
ఇది రిమూవ్ చేసే స్టార్ట్ చేస్తారు.
ఫ్యూచర్ కాదు, ఇప్పుడు రిమూవ్ చేసి స్టార్ట్ చేయాలి.
ఇది రెండు.